అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా భావించి రాష్ట్రంని అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పాలనను కొనసాగించారని, ఆయన అమలు చేస్తున్న పథకాలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని, అలాంటి సంక్షేమ పాలనను మళ్లీ కొనసాగించేందుకు అందరూ సిద్ధం కావాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. ఏఎస్పేట మండలం అక్బరాబాద్ వద్ద సొంత నిధులతో సంగం కలిగిరి రహదారి పునరుద్ధరణ పనులకు మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మేకపాటి అభినవ్ రెడ్డి, ఆత్మకూరు ఉదయగిరి నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమి పూజ నిర్వహించిన అనంతరం స్వయంగా జేసీబీతో పనులను ప్రారంభించి పునరుద్ధరణ పనులను ఎలాంటి ఆటంకాలు కలగకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రోడ్డు పునరుద్ధరణ పనులు చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గం
కేటాయించి రకరకాలుగా మన ఆత్మకూరు కానీ ఉదయగిరిలో కానీ రోడ్లు ఏమనేది ఒక ఎస్టిమేట్ కూడా తయారు చేసి ఈ రోడ్లు నెల్లూరు పాలెం కానీ, నందవరం ఉదయగిరి రోడ్డు కానీ, సోమశిల రోడ్డు కానీ, ఈ అన్నిటికీ కొన్ని అయితే 4 లేన్ రోడ్డు, కొన్ని అయితే 3 లేన్ రోడ్డు, కొన్ని అయితే మెయింటెనెన్స్ కూడా చేసేదానికి అప్పుడు ఎస్టిమేట్ కూడా తయారు చేయడం జరిగింది. మొదటికి ఒక 1000 కోట్ల దాకా కూడా మన ప్రభుత్వం ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టిన తర్వాత మీ అందరికీ తెలుసు కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్ పీరియడ్లో కూడా ఆ సమయంలో దాదాపు 2 సంవత్సరాలు మొన్న సీఎం గారు కూడా మీ అందరికీ మీరందరూ చూస్తుంటే మాత్రం అద్భుతంగా ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఏ విధంగా చేసింది, మన ఆదాయం ఏ విధంగా తగ్గింది, ఆ 2 సంవత్సరాల్లోనే దాదాపు 70,000 కోట్లు మన ఆదాయం తగ్గింది. అయినా కానీ ఆయన చెప్పిన మాట ప్రకారం ఏమి తగ్గకుండా, ఏ ఒక్క కార్యక్రమం కూడా తగ్గకుండా ప్రజలకి ఏ విధంగా హామీలు ఇచ్చేవారు అవి ఎక్కడ ఒక్క రూపాయి కూడా తగ్గకుండా చేశారు. దానివల్ల మన రాష్ట్రానికే కొంచెం ఇబ్బందులు వచ్చాయి. మన ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ కూడా ఈసారి ఎక్కువగా చేయలేకపోయాం. అందువల్ల కొన్ని దగ్గర ఈ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కొంచెం వెనకబడ్డాయి. మళ్ళీ కొత్తగా శాంక్షన్ ఇచ్చి వేరే డిపార్ట్మెంట్లో చేయడానికి కూడా అవకాశం కూడా తగ్గింది. ఎందుకంటే ఆల్రెడీ ఆ national development bank hand over చేస్తున్నాం ఈ ప్రాజెక్ట్. అందుకు ఈ ప్రాజెక్ట్ ఇమీడియట్ గా కొంచెం మెయింటెనెన్స్ చేద్దామని చెప్పేసి ఎస్టిమేట్లు తీసేసి ఒక 2 నెలల ముందు కూడా టెండర్ జరగడం జరిగింది. ఆ టెండర్లు చేసేటప్పుడు కూడా మనం కొన్ని పాత రేట్లతో చేశాం కాబట్టి దానికి నిధులు సరిపోలే, అందుకు కాంట్రాక్టర్ కూడా చేయడానికి ముందుకు రావలేదు. కాబట్టి మనం కూడా ఈసారి ఎట్టైనా పని పూర్తి చేయాలి. ఆ ఎస్కలేషన్ ఏముందో, ప్రైస్ ఏం మారిందో ఆ ప్రైస్ కాంపోనెంట్ మనం తప్పకుండా ఆ కాంట్రాక్టర్కి చేరేటట్టు చేద్దామని చెప్పి రాజారెడ్డి గారు నేను కొంచెం చొరవ తీసుకొని ఆ నిధులు ఎంత అవసరం ఉందో ఈ రోడ్డు పూర్తి చేయడానికి అని చెప్పి, అంటే మెయింటెనెన్స్ చేసేదానికి నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం కోసం రావడం జరిగింది. మీ అందరినీ కలవడం జరిగింది. మళ్ళీ ఉదయగిరిని ఆత్మకూరిని కలిపేటట్టు ఒక కార్యక్రమం పెట్టారు కాబట్టి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కానీ మీరందరూ గమనించారు, ఈ 5 సంవత్సరాలు మొదటిసారిగా కొంచెం గర్వంగా దేశంలో ఎక్కడ లేనట్టు ఒక మేనిఫెస్టో పెట్టిన తర్వాత దానికి అర్థం ఉండేటట్టు ప్రతి ఒక్క హామీ అమలు చేసింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి మనకు పెట్టిన కార్యక్రమాల దాంట్లో ఆసరా అనేది అన్ని అయిపోయాయి కాబట్టి తప్పకుండా ఈసారి 1,00,000 కోట్లు అయితే రోడ్ల మీద, ఇరిగేషన్ మీద పెడతారని చెప్పి మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ సైడ్ ఉదయగిరికి ఆత్మకూరుకి కావాల్సిన high level canal, Somasila high level canal వచ్చి తప్పకుండా ఈసారి 2 సంవత్సరాల్లోనే మేనిఫెస్టోలో పెట్టి పూర్తి చేస్తారని చెప్పి మీ అందరికీ ఈరోజు హామీ ఇస్తాను. అదే కాకుండా ఈ ప్రాంతానికి దాదాపు 3 నేషనల్ హైవేలు వస్తున్నాయి. 2 ఆల్రెడీ కట్టున్నారు, మూడోది టెండరు 11వ తేదీ 3 ప్యాకేజీలు ఉన్న దానికి బద్వేలు నుంచి కృష్ణపట్నం పోయే రోడ్డు, దాంట్లో మొదటి ప్యాకేజ్ వచ్చి 12వ తేదీ టెండర్ జరుగుతుంది. వచ్చే నెల మిగతా ప్యాకేజ్ కూడా టెండర్ జరుగుతుంది. అంటే ఈ ప్రాంతంలో 3 నేషనల్ హైవేలు, 2 పెద్ద పోర్టులు, కృష్ణపట్నం, రామాయపట్నం. రామాయపట్నం కూడా ఫస్ట్ బెర్త్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక నెలలో దాన్ని ప్రారంభించడానికి ఫంక్షన్ కూడా పెడుతున్నారు. ఈ 3 నేషనల్ హైవేలు, 2 పోర్టులు వచ్చిన వల్ల ఈ ప్రాంతం అంతా రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి, ఇండస్ట్రీస్ పెట్టేదానికి పెద్ద అవకాశం ఉంది. లాజిస్టిక్స్ కంపెనీ అని, వేర్ హౌసింగ్ కంపెనీ అని, ఈ కంపెనీలన్నీ ఎందుకు ఈ వ్యవస్థ ఉంది కాబట్టి ఈ ఏరియాకి వచ్చి పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి తప్పకుండా మేము కూడా ప్రయత్నిస్తాం. అంటే అది ప్రయత్నం కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళే పరిగెత్తుకొని వస్తారు. అందుకు మనం నేషనల్ హైవే కూడా ఒక ప్రపోజల్ ఇచ్చాం. ఆ సైడ్ సంగం నుంచి వింజమూరుకి, చేజర్ల నుంచి వింజమూరుకి, పొదలకూరు నుంచి అటు ఆత్మకూరుకి, ఇవన్నీ లింక్ రోడ్స్. ఈ రెండు కాన్స్టిట్యున్సీలు ఏమేమి ఉన్నాయో దాదాపు ఒక 9 మండలాలు ఉన్నాయి కాబట్టి ఈ మండలాలన్నిటికీ ఒక లింక్ రోడ్స్ తయారు చేస్తే ఏ ప్రాంతంలో అయినా ఆ సైడ్ అయినా పెట్టచ్చు, ఈ సైడ్ అయినా పెట్టచ్చు. మనకేంటంటే చాలా స్థలం ఎక్కువ ఉంది కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా ఇండస్ట్రీ చేయడానికి మంచి అవకాశం ఉంది. అందుకు ఈ లింక్ రోడ్డు కూడా తప్పకుండా ఈ వచ్చే 5 సంవత్సరాల్లో తయారు చేస్తాం. తయారు చేస్తే ఈ రెండు కాన్స్టిట్యున్సీ ఇండస్ట్రీలు అయితే 5,000 కోట్ల కన్నా పైన వచ్చే అవకాశం ఉంది. దానికి మనం అందరం రెడీ కావాలి. ఉద్యోగాలంతా ఇక్కడికే వచ్చేటట్టు మేము ప్రయత్నిస్తాం. ఆ హై లెవెల్ కెనాల్ అయిపోయిన తర్వాత ఈ ప్రాంతాలు కూడా ఇంకా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తున వచ్చే 5 సంవత్సరాల్లో మాత్రం మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. ఈ ఏరియాకి స్పెషల్ ఫోకస్ ఇస్తూ ఇండస్ట్రీస్ కి ఎక్కువ ఈ సైడ్ కేటాయించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈసారి అయితే మన ప్రభుత్వమే వస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఆయన ఆలోచన ఒకటే, పేదరికం తీసేయాలని. అంటే పేదరికం తగ్గించేసి ప్రజలందరూ పేదరికంలో ఉండకూడదని చెప్పేసి మనకు స్వతంత్రం రావాలని చెప్పి పేదరికం నుంచి అని చెప్పి ఆయన ఆలోచన. ఆయన ప్రతి కార్యక్రమం ఏమైనా మీరు గమనించండి, దానికి ఒక వెనకాల ఒక ఆలోచన ఉంది. దానివల్ల ప్రజలు ఏ విధంగా పేదరికం నుంచి బయటకు వస్తున్నారని మీరు అందరూ గమనించారు. 2019లో ఆంధ్రప్రదేశ్లో 14% పేదరికం అని చెప్పేసి ఢిల్లీ ప్రకారంగా మేము స్టాటిస్టిక్స్ చెప్పాం. ఈ సంవత్సరం 5 సంవత్సరాలు అయిపోతాం, 12% నుంచి 4% తగ్గింది. అంటే దాదాపు 8% పేదరికం తగ్గింది. ఇది దేశంలోనే హైయెస్ట్ రిడక్షన్ అనమాట. అంటే తగ్గడంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1లో ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆయన చేసే చర్యల ప్రకారంగా కానీ ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 తప్పకుండా వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ ప్రాంతం ఈ వచ్చే 5 సంవత్సరాల్లో మీరు చూసినంత అభివృద్ధి అంటే ముందు ఎప్పుడు జరగకూడదు, అది మాత్రం మేము హామీ ఇస్తాం. మన రాజబాబాయ్ కానీ మేము కానీ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గాని బాబాయ్ చెప్పినట్టు ముగ్గురు ఇండస్ట్రీలో ఉండి దాదాపు ప్రపంచం అంతా చూసొచ్చాం. మేము మా కుటుంబం ఈ ప్రాంతానికి ఏం చేసిందో మీ అందరికీ తెలుసు. మొన్నే ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజు యూనివర్సిటీగా, అగ్రికల్చర్ యూనివర్సిటీగా డొనేట్ చేయడం జరిగింది.
అది ముఖ్యంగా ఎందుకు చేశామంటే ఈ ప్రాంతం దాదాపు 90% రైతులే కాబట్టి రైతులకి ఆదాయం పెంచేటట్టు ఇక్కడ ఒక మంచి యూనివర్సిటీ ఉండాలని, ఆల్రెడీ ఒక క్యాంపస్ ఉంది కాబట్టి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అగ్రికల్చర్ యూనివర్సిటీగా తయారు చేస్తే ప్రజలందరికీ వచ్చే రోజుల్లో కొత్త పంట ఏ విధంగా వేయాలి, నీళ్లు ఏ విధంగా వాడుకోవాలి, ఆదాయం ఏ విధంగా పెంచాలి అని చెప్పేసి ఇక్కడ ఒక వ్యవస్థ తీసుకురావడానికి ఆ యూనివర్సిటీ పెట్టారు. అందుకే ఎలక్షన్ అని చెప్పేసి రోడ్ వేయడం కాదు మా పని. ఈ గత 40 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క కార్యక్రమం, స్కూల్స్ కానీ, యూనివర్సిటీ కానీ, లేకపోతే ఆత్మకూరులో బస్ స్టాండ్ కానీ, ఏమైనా ఈ ప్రాంతాన్ని ఏ విధంగా పైకి తీసుకోవాలి, అదే మా ఆలోచన. మీ అందరికీ తెలుసు, కొత్తగా ఒక ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేయబోతున్నాం ఆత్మకూరు. మన ప్రాంతం నుంచి పిల్లలందరూ ఎక్కువగా చదువుకున్న తర్వాత బయటికి పోతారు. అది జరగకుండా ఏం చేయాలని చెప్పేసి ఆత్మకూరుని ఫస్ట్ కాన్స్టిట్యున్సీగా తీసుకొని ఒక 25 సంవత్సరాలు ప్లాన్ గా తయారు చేసి ఏ విధంగా చేస్తే, ఏ విధంగా ఇండస్ట్రీలు రావడం కానీ, లేకపోతే వ్యవసాయం కూడా ఏ విధంగా పెంచేటట్టు, ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ కూడా ఏ విధంగా తయారు చేస్తే పిల్లలు ఇక్కడే ఉండేటట్టు, ఇక్కడే గౌరవంగా పనిచేసేటట్టు వ్యవస్థ తీసుకురావాలని చెప్పి ఒక కొత్త ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఒక సంవత్సరంలో దానికి ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారవుతుంది. రాబోయే రోజుల్లో మాత్రం మా సైడ్ నుంచి ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా సహకారం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ ఈరోజు హామీ ఇచ్చి.